మనిషి అందులో ఉండే యశస్సు ఎంత కష్టపడితే మీ జీవితం ఈ రంగంలో అలా వీళ్ళతోటి కష్టపడి జాతులు అన్నిటితో పడుతున్నారయ్యా మీరు. పాపం అంత ఏదో అరచేతిలో ప్రాణాలు పెట్టుకుపోతున్నాడు, ఏంటి ఇలాగ ఇంత ధైర్యంగా ఈయన ఎలా ఇలా మాట్లాడేస్తున్నారు అని చెప్పి భయపడేవాళ్ళు నేను. కానీ లేదు, మీ వెనకాల ఒక ఆధ్యాత్మిక గొప్ప శక్తి ఉంది స్వామి. ఆ శక్తి మరి మీరు ఏ మాట ప్రాస యాస పోయి బాబు, నేనైతే చాలా గొప్ప వ్యక్తిని చూసాను స్వామి మిమ్మల్ని. మా శ్రీనివాస్ చెప్తే అప్పటికప్పుడు ఈ అరేంజ్మెంట్స్ ఎలా చేయగలను అనుకున్నాను. ఆ దేవుడు మీలోని శక్తి చేయించింది అంతే. అన్నీ అప్పటికప్పుడు పూర్తి చేసాం. టకటక మన అతను ఆనందపడిపోయాడు, ఇదేంటి చెప్పి. మరోసారి బాగా పిలుచుకుంటాం మిమ్మల్ని, క్షమించండి మా వల్ల ఏమి చేయలేకపోతే తక్కువ టైం అయిపోయి
అయ్యో ఏం లేదు, ఏంటి బలివారు, ఏం లేదు, చాలా చక్కగా
చాలా తక్కువ. ఏమి బాబోయ్ మీకు ఎంత చేసినా కూడా అవ్వదనిపించింది నాకు. మీ వంటి వ్యక్తులు అరుదు ఈ దేశంలో, అలా పుట్టారు అంతే. ఇప్పుడు దైవ సంఘంలో పుట్టారు. మాకు చాలా జన్మ ప్రతి పాఠాలు గుర్తుపెట్టుకుని రామదాసు అన్నీ మీరు పాడినవన్నీ మేము. రాధామానవ స్వామి గారి పాదాలు నమస్కారం. ఏమండి?
రాధే రాధే పాదాలకు నమస్కారం స్వామి.
అమ్మ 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 అమ్మ.
మా చెవులో ఉండిపోయారు. ఇప్పుడు మాకు దాన్ని ఏమంటారు, మీరు మాటలు చెప్తారు అంత చెప్పలేను కానీ మాకు టేప్ రికార్డర్ లేకుండా మా చెవులో ఫ్రీగా మీ మంచి మాటలన్నీ, పాటలు అన్ని, ఇదిగో భద్రాద్రి, త్యాగరాజు కీర్తనలు, తక్కువే మనకి అవి ఏవో పాడి మొత్తానికి దుడుకుగల, ఆ దుడుకుగల దగ్గర నుంచి చెవులో కంప్యూటర్ తో ఉండిపోయాయ్యా.
అమ్మ.
రోజు ఒకసారి మిమ్మల్ని తలుచుకొని రాధే రాధే అనుకొని మీరు రాసిచ్చిన లెటర్ గురువు గారు మ్యాగజైన్ లో వేయడానికి కూడా చేశారు. కానీ మిమ్మల్ని కళాశాల చూపించి ఇబ్బంది పెట్టాం.
అమ్మ.
కానీ మీ కళ్ళ పడడం, మీరు రాయడం మాకు గొప్ప ఆశీర్వచనం.
లే అమ్మ అమ్మ అమ్మ.
డబ్బు ఏది శాశ్వతం కాదు, మీ మనసు మాకు శాశ్వతం అనిపించింది కాబట్టి మేము దాచుకో.
అంతేనమ్మా, అంతే అమ్మా, అంతే.
అవునా అండి?
అవునమ్మా, అవునమ్మా,
మీరేమన్నారు? ఏది సంపాదించిన శాశ్వతం ఏది లేదన్నారు, చూసారా?
అవును అవును.
మాకు మీరు రాసింది ఇది మా తరతరాలు చూసుకునేట్లాగా, జీవితాంతం అలా రాసుకునేట్లాగా, సంగీతం మంచి మాట, తప్పులు ఖండించడం అన్నీ ఉన్నాయి మీ దగ్గర. భక్తి అంతకంటే మీ అమ్మగారు మరి ఎలాగ మీరు జన్మించారో మీ అమ్మగారికి నాన్నగారికి, కానీ చాలా అదృష్టంగా ఒక దైవజ్ఞులుగా భావించి కన్నారు వాళ్ళు మిమ్మల్ని, అంతే అనుకుంటున్నాం. మరి నేను చిన్నదాన్నో లేకపోతే మీకు తల్లి స్వభావం లాంటిదా?
లేదు లేదు అమ్మా, నేను గర్వంగా చెప్పే విషయం ఏంటంటే, మా అమ్మ కృష్ణుడి యొక్క కళ్యాణం చూసి, అంటే మేము గోపాలస్వామి అంటాం, ఆయన పేరు మదన గోపాలస్వామి.
ఆ, ఆ,
ఇవాళ మేము ఉపన్యాసం ఇచ్చి వచ్చిన స్థలం రాజగోపాలస్వామి, విజయనగరంలో ఉన్నాం.
ఆ, ఆ,
సంగీత కళలకు కానాచి కదూ ఈ నగరం.
అవును.
అయితే ఆ మదన గోపాలస్వామి కళ్యాణం చూసి వచ్చిన మర్నాడు నేను పుట్టానట.
చూడండి, నేను ఏమన్నా చెప్పానా? మీరు మామూలుగా అన్నాను, నేను ఎలా పుట్టారు అన్నాను, అంతే తప్ప మీ అమ్మకి ఎలా పుట్టారు అంటే కృష్ణుడు తల పుట్టించారు. నేను మిమ్మల్ని మాటను బట్టి అడిగాను, మీ అమ్మకి నాన్నకి మీరు ఎలా పుట్టారు దైవ సమాధులాగా అన్నాను, అంతే.
అలా అవును.
ఈ క్వశ్చన్ ఎవరు అడిగుండరు మీ శిష్యులు. ఇప్పుడు నేను మీ అమ్మలాగా నేను అడిగాను.
అవును. మీరు మా అమ్మే. ఏ? అలా మా అమ్మ చెప్పేది.
ఆ! ఆ!
రాత్రి కళ్యాణం అయింది. 11 ఎంతో అయింది. వచ్చి పడుకున్నాక పొద్దున్న మీ నాన్న వేడి నీళ్ళు పెట్టవే అన్నారు.
<chuckles>
డేగిసాలు ఉండేవి కదా! నీళ్ళ కాగు.
అవును.
అవి తోడుతుందంట మా అమ్మ.
అవును. ఆ!
మా నాన్నకి బకెట్‌లోకి. తీస్తూ ఉంటే నొప్పులొచ్చినాయంట.
ఆ! మరి చూడండి. హ్మ్.
గబగబా అంటే అప్పుడు మేమున్నది అద్దిల్లు.
హ్మ్.
సొంతిల్లు కొన్ని అడుగుల దూరంలోనే ఉంటే నాన్న గబగబా రిక్షా తెచ్చారట.
హ్మ్. చూడండి.
అలా సొంతింటికి వెళ్ళిపోవడం తెల్లవారు 6 ఆ టైంకి ఎప్పుడో ఆ!
ఆ! మరి ఏవండీ ఇప్పుడేమో గీజర్లు, గోజర్లు వచ్చాయి.
<chuckles>
మాకు కూడా రై బొగ్గులేసి మా నాన్నగారు రాక కాసి, మా అత్తగారు పొయ్యిలు పొట్టు వేసి కష్టపడి అలా పెరిగాం మేము.
అవును. అవును.
ఏమి ఏమీ లేవు. స్విచ్‌లేస్తే ఏమీ లేవు ఇప్పుడు. ఇప్పుడు అన్నీ వచ్చాయి.
అవును. అవును. అలా మేము కూడా చిన్నప్పుడు అలా నీళ్ళ కాగులోనే కట్టెలు, డొక్కలు, పిడకలు ఇవన్నిటితో మేము కచ్చికతో పళ్ళు తోముకున్నాం.
ఏమయ్యా? హ్మ్.
వేపపుల్లతో పళ్ళు తోముకున్నాం.
మరి ఏం అంటే
పొలాల్లో ఆహ్, ఆహ్, నాన్నకి హెల్ప్ చేసాం.
మరి కష్టపడకపోతే మీ కష్టం ఎలా తెలుస్తది స్వామి?
<laughs>
అవునా?
కాబట్టి నేను
కష్టపడ్డాం కాబట్టే మన కష్టం తెలుస్తుంది మరి.
మా
బాయిలర్‌లో ఏసి మేము అలాగుండి అలా చేసుకొని గ్యాస్ పొయ్యిలు, ఈ కిరసనాయిల స్టవ్‌లు అలా పడిగి పెరిగాం మేము గూడా. చెప్తాను అసలు మాట.
మా మా అమ్మకి సిలిండర్ ఇస్తే సంవత్సరం వచ్చేది సిలిండరు.
అది మరి.
ఎప్పుడో గాని వాడదు. ఇంక ఎంత వీలైతే అంతా కుంపటి లేదా కట్టెల పొయ్యి.
<chuckles> అది. కట్టెల పొయ్యి. ఆ రుచి వేరు స్వామి.
<laughs> ఆ!
ఇప్పుడు గ్యాస్ మీదేసిన తర్వాత పెసరట్టు బావుండదు.
ఏ ఎందుకుంటది?
అదే మీరు వేరే దాని మీద ఏంటి అంత ఉంటుంది.
ఎందుకుంటది? అమ్మ మాకు ఎన్ని పనులు చెప్పిందంటే, మేము ఆల్ రౌండర్స్.
ఆ! చూడండి మరి.
బంగాళదుంపలు కోసి నీళ్లు పోసేసి కుంపటి మీద నిప్పుల్లో పెట్టేసేది.
చూడండి. చూడండి.
పోస్తే అవి ఉడికిన తర్వాత ఒరేయ్! వాటిని వలచమనేది.
పొట్టులు తీయడం.
ఆ పొట్టు తీసేయడం.
<chuckles>
పొట్టు తీసేస్తుంటే అమ్మ ఈ లోపల <coughs> చపాతీ పిండి కలిపేసేది.
కూర. హ్మ్.
కలిపేసి అమ్మ కూర చేసేటప్పుడు ఒరేయ్ చపాతీలు ఉండలు చేయమనేది.
మరి చూడండి మరి తప్పేం లేదయ్యా.
సో, మేము మేము మాకు మొహం అట్లేదు.
నేర్చుకోవడం తప్పు లేదు.
నేను గర్వంగా పబ్లిక్‌లో మైక్ ముందు చెప్తాను. మేము మా అమ్మ కోసము పేడ తెచ్చాము, బావిలో నీళ్లు తోడాము, ఇల్లు తుడిచాము, వంట పని చేశాము, ముగ్గులు కూడా వేశాము.
అంతే. చూడండి. మంచి పని చేశారు. మంచి పని చేశారు. మంచి పని చేశారు.
మేము గర్వంగా చెప్తాను.
అంతే. అది మంచి పని. అది మీరు చేసే పని దేవుడు రాధే రాధే చూస్తారు. మరి మేము మొహమాట పడం.
ఆ!
మా భర్తలు మేము కడుక్కుంటాం. ఎవరికి చెప్పుకోము మేము.
ఆ!
చెప్తున్నా. కష్టపడకపోతే కష్టం తెలీదు అంటున్నాను అది.
కాబట్టి నేను అందరికీ ఏం చెప్తా అంటే పిల్లలు చెడిపోకూడదనుకుంటే ఆళ్ళకి అన్ని పనులు చెప్పాలి.
హ్మ్. అంతే. అంతే. అంటే అలవాటవుతే రేపు పొద్దున్నే ఒంటరిగా బతుకుతారు.
వాళ్ళకే వాళ్ళకే మంచిది.
మంచి జీవనంలో ఎళ్తారు.
నువ్వేమీ నేర్పకుండా బా చదువుకో, బా చదువుకో అంటే ముందేంటి అమ్మా మీ పేరేమన్నారు?
చదువొకటే. లక్ష్మి.
మా అమ్మ పేరే కదా!
చెప్తారు.
నేనేమంటానంటే నువ్వు ర్యాంకు ర్యాంకు అంటావు, ఈడు ర్యాంక్ వస్తే బ్యాంకుకి వెళ్తాడు, లేదా ట్యాంక్ మీద ఎక్కి ఎక్కడో సింక్ అయిపోతాడు, లింక్ తెగిపోద్ది.
ఖచ్చితంగా ఖచ్చితంగాను.
అవునా?
నేర్పాలయ్యా. బాత్రూమ్ కడుక్కోవాలి, అన్నం వండుకోవాలి, కూరలు పని చేయాలి, కష్టపడాలి, అన్నీ నేర్చుకోవాలి.
అందుకని పని నేర్పాలి. అమ్మ అమ్మ అవును అమ్మ అమ్మ ప్రయాణం ఉంది, ఉండనా అమ్మ?
మన పని మనం చేసుకుంటే తప్పు లేదు నన్ను అడుగుతూ. అయ్యో ఒక్కసారి హలో చెప్పండి.
అమ్మ అమ్మ
బాబా స్వామి స్వామి నమస్కారం మీ పాదాలకి.
చాలా సంతోషం అండి.
మీరు
కృష్ణమాచార్య గారు, సంగీతం విషయంలో నాకు ఎన్ని కోరికలు ఉన్నాయంటే నాకు 1000 ఏళ్ళు సమయం ఇచ్చినా చాలన్నంత కోరికలు ఉన్నాయి.
చెప్పండి స్వామి. అయ్యా అయ్యా <laughs> ఒకసారి సంగీతంతో పెడతాం మీ ఉపన్యాసం అంతా చక్కగా.
కేవలం కేవలము కేవలం నేను ఇంగ్లీష్లో చెప్తుంటా, Lord has given tongue to sing like a king and swing.
<laughs> ఓయమ్మా ఓయ్ బాబాయ్. <laughs> ఏంటి కాదు ఏంటి అంటే
అర్థమైందా? భగవంతుడు మనల్ని కలపడానికి ఇచ్చినటువంటి సూత్రం ఈ గాత్రం. ఆయన్ని పొందడానికి ఉండాల్సిందే ఆత్రం కదా.
<laughs>
కాబట్టి దానికోసం నేను చూపిస్తున్నాను అప్పుడప్పుడు నా క్షేత్రం.
ఆ, చాలా చాలా సంతోషం అండి.
అందుకే భగవంతుడు ఇచ్చాడు ఈ క్షేత్రం అంటే శరీరం. కాబట్టి మరి కదా, మరి కదా, సంగీత జ్ఞానము భక్తి విన సన్మార్గము గలదే ఓ మనసా.
అయ్యో ఆ, తప్పకుండానే. ఆహా, చాలు చాలు.
హరే కృష్ణ. అమ్మ అమ్మ ఉంటానండి.
చక్కగా మనం మ్యూజిక్ తో కలుద్దాము. Thank you, నమస్కారం స్వామి.
అలాగే అండి. అయ్యో సంతోషం సంతోషం.
మీరు తిరుపతిలోనే ఉంటారా మెయిన్?
అవునండి అవునండి. మా ఊరు తిరుపతి, మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతుకు అధోగతి.
అలాగే స్వామి. ఆ, ఆ, ఆ. <laughs> సరే సరే, ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోం, మేము మిమ్మల్ని మర్చిపోం.
సంతోషం అండి. అమ్మ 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 స్వస్తి స్వస్తి.
తప్పకుండా నమస్కారం స్వామి, నమస్కారం.